నమస్తే తెలుగు ప్రజలకు, నా పేరు ఎక్స్ఐటి వెంకట్. మనం ఎక్కడ చూసినా సరే తెలంగాణ రాష్ట్రంలో ఒకే ఒక ఎమ్మెల్యే పేరు బాగా వినపడుతుంది. అదే పే ఆ munugode mla rajgopal reddy అనే పేరు. అసలు ఆయన ఏం చేశాడు, ఎందుకు అంత పేరు వచ్చింది అనే విషయాలు కూడా తెలుసుకుందాం. ఆ ఇక్కడ మునుగోడుకు సంబంధించినటువంటి ఒక అంటే వాటర్ అనుకోవచ్చు, ఆయన అభిమానం అనుకోవచ్చు, శ్రీనివాస్ అనే వ్యక్తి మనతో ఉన్నాడు. శ్రీనివాస్ నమస్తే, ఎలా ఉన్నావు?
నమస్తే అన్న. సూపర్ అన్న.
మొత్తానికి అయితే మీ ఎమ్మెల్యే వాళ్ళు మీరు అందరూ కలకలాడుతున్నారు ఫేస్ అందరూ.
ఆ, మా ఎమ్మెల్యే దగ్గర ఉందన్న రాజస్వం, అందుకే మేము అంత ఇట్లున్నాం.
సరే, అంతేనా? సరే, ఓకే, ఆయన గురించి మనం తెలుసుకుందాం ఈ జర్నీ కూడా.
ఓకే అన్న.
తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా మనం తెలియజేయాలి ఈ విషయాన్ని.
ఉమ్,
ఎందుకంటే munugode mla rajgopal reddy అంటే ఇవాళ ఆ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా సుపరిచితం.
అవును.
ఎందుకంటే ఆయన బెల్ట్ షాపులు నిషేధం కావచ్చు, ఆయన చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా అంటే ఆయన చూసి వేరే ఎమ్మెల్యేలు కూడా ఆదర్శంగా తీసుకునే తీసుకుంటున్నారు ఈయన ఈయన చేసిన కార్యక్రమాలు కూడా.
ఉమ్, అవును.
మీకు ఎలా అనిపిస్తుంది మీ ఎమ్మెల్యే కావటం?
నిజంగా rajgopal reddy అనే వ్యక్తి ఆ, మునుగోడు నియోజకవర్గంలో ఉండడం మునుగోడు ప్రజల అదృష్టం ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఓకే, ఎస్,
ఎందుకంటే ఈ ఇలాంటి అంటే ఇప్పుడున్న పరిస్థితులు స్వార్థపు రాజకీయ వ్యవస్థలో నిస్వార్థపు రాజకీయ నాయకుడు rajgopal reddy గారు అనుకోవచ్చు.
ఓకే,
ఎందుకంటే ఇలా ఎమ్మెల్యేగా ఉంటే ఈ అమ్మాయి ఏడ డబ్బులు సంపాదించాలి, ఏడ కమిషన్లు వస్తాయని ఆలోచించే రోజుల్లో ఆయన సొంత డబ్బులు పేద ప్రజల కోసం, ఆ, నిజ పేద ప్రజల కోసం ఖర్చు పెడుతూ కొన్ని వందల కోట్లు ఖర్చు పెడుతున్నాడు.
అవును, ఓకే,
ముఖ్యంగా వైద్యం, విద్య వీటి కోసం ఎక్కువ ప్రయారిటీ ఇస్తున్నాడు rajgopal reddy గారు. సో డెఫినెట్గా అలాంటి ఎమ్మెల్యే కావాలని రాష్ట్ర వ్యాప్తంగా కోరుకుంటున్నారు.
ఓకే,
నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో rajgopal reddy లాంటి వ్యక్తి లేడు.
అవును.
నిజంగా ప్రతి ఒక్కరు rajgopal reddy లాంటి వ్యక్తి ఆయనలాగా ఉంటే నిజంగా తెలంగాణ రాష్ట్రం బాగుపడుతుంది.
ఇప్పుడు ఈ మునుగోడు ప్రాంతంలో బెల్ట్ షాపులు నిషేధం చేయడంతో వేరే ప్రాంతంలో కూడా చాలా మంది పోయినా నీ ఇటు తిరుగుతున్న నేపథ్యంలో మా దగ్గర కూడా ఆ munugode mla rajgopal reddy లాగా మా దగ్గర మా బెల్ట్ షాపులు నిషేధిస్తే బాగుంటది.
అవును. ఉమ్.
చాలా మంది దీనికి బానిస అయిపోయి భార్య ఎమ్మెల్యే పుస్తకాలు కూడా అమ్ముకొని తాగుతున్నారు.
అవును అవును
అలా ఇవన్నిటికీ భిన్నంగా ఇప్పుడు rajgopal reddy అనే వ్యక్తి అంటే రాష్ట్రంలో ఎక్కడా చేయలే, ఆయన మీద కొద్ది వ్యతిరేకత రావచ్చు, సో కొంతమంది రావచ్చు, అయినా సరే బెల్ట్ షాప్ నిషేధం అనేది ఎట్లా దాన్ని విజయవంతంగా సాగుతుందా లేదా అక్కడక్కడ బ్లాక్ అమ్ముతున్నారా, ఎలా ఉంది?
అవును. ఎయిటీ పర్ మునుగోడులో ఎయిటీ పర్సెంట్ బెల్ట్ షాపులు లేవు. అక్కడక్కడ ఎక్కడున్నాయంటే నియోజకవర్గం అవుట్స్కట్స్ సంబంధించి అది కూడా దొంగసాటుగా అమ్ముతున్నారు తప్పితే rajgopal reddy గారు రెండు వేల పద్దెనిమిది నుంచి అంటే మునుగోడు ఎమ్మెల్యేగా ఛార్జ్ తీసుకున్నప్పటి సంది ఆయన గట్టి ప్రయత్నం చేస్తున్నాడు.
ఓకే,
అప్పటి నుంచి చూస్తే దాదాపుగా ఎనభై శాతం బెల్ట్ షాపులు లేవు. మీరు పోయి ఎంక్వైరీ చేసుకోవచ్చు.
ఓకే,
దాని ముఖ్య కాన్సెప్ట్ ఏంది, దాని ఉద్దేశం ఏంది, యువత మద్యానికి బానిస అవుతున్నారు. ఊర్లల్లో పొద్దుదాకా తాగి వాళ్ళ వాళ్ళ భార్యల పుస్తలు అమ్ముకొని మరి వాళ్ళ ఆస్తులు అమ్ముకొని మరి తాగి చెడిపోతున్నారు.
అవును, తాగుతున్నారు.
సరే, ఈ బయట నియోజకవర్గాల్లో నాకు తెలియదు, నాకు ఓట్లు వేసిన ప్రజల కోసం నేను మంచి చేయాలి, వాళ్ళ అభివృద్ధి నా ధ్యేయంగా ఆయన భావించి మునుగోడు నియోజకవర్గంలో ఎక్కడ కూడా బెల్ట్ షాపులు ఉండొద్దనే నిబంధన తీసుకొచ్చిండు. దాన్ని హండ్రెడ్ పర్సెంట్ అమలు చేస్తా ఉంటారు
శ్రీనివాస్ ఒక మాట చెప్పు, ఇప్పుడు మునుగోడులో ప్రజలందరూ కూడా rajgopal reddy మంత్రి పదవి కాదు, ఆయన సీఎం కావాలని కోరుకుంటున్నారు. ఎందుకంటే అంటే rajgopal reddy సీఎం చూడాలి, మీ కోరిక ఏంటి?
ఖచ్చితంగా. నా rajgopal reddy గారు మంత్రి కాదు, rajgopal reddy గారు కూడా సెల్ఫ్ అవేర్ అవ్వాలి, ఆయన బలం ఆయనకు తెలవాలి, తెలుసుకోవాలి. ఖచ్చితంగా ఆయన సీఎం అయితే ఇలాంటి రీఫార్మ్స్ రాష్ట్ర వ్యాప్తంగా తీసుకొస్తే ఎట్లుంటది, ఒక మునుగోడే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కావాలని ప్రజలుగా కోరుకుంటున్నా ఉన్నారు.
ఓకే, అవును అవును, రాష్ట్ర ప్రజలు.
మాకు కూడా rajgopal reddy లాంటి ఎమ్మెల్యే కావాలని కోరుకుంటా ఉన్నారు ప్రజలంతా.
అవును.
సో అలాంటి కోరుకున్న ఇదిలో ఖచ్చితంగా rajgopal reddy గారు సీఎం అయితే ఖచ్చితంగా రాష్ట్రం బాగుపడుతుంది.
అవును, ఎస్. ఆయన చేసినట్టు ఎవరు చేయలే, ఏ ఎమ్మెల్యే కూడా అలా చేయలే. అంటే వాస్తవంగా ఆయన ఈ పైరవీల కోసం దానికోసం దీనికోసం కాదు, ప్రజలకు క్షేమమే ఆయన ముఖ్యం అనుకుంటాడు.
కాదు చెప్తున్నా కదా, ఇప్పుడు స్వార్థపు రాజకీయ వ్యవస్థలో నిస్వార్థపు రాజకీయ నాయకుడు rajgopal reddy గారు, అందులో నో డౌట్.
అవును.
ముఖ్యంగా విద్య కోసం వైద్య కోసం చాలా ఖర్చు పెడుతున్నాడు ఆయన సొంత డబ్బులు. వాళ్ళ తల్లిగారి పేరు మీద కోమటిరెడ్డి సుశీలమ్మ గారి ఫౌండేషన్ మీద రెండు వేల మందికి కంటి ఆపరేషన్లు చేయించిండు సొంత డబ్బులతోటి.
ఓకే. ఆయన సొంత డబ్బులతో. బా.
చాలా మందికి తెలియదు ఏంటంటే అందరు కొంచెం కొంచెం చేసి కొద్దిగా చేసి ఇంత చెప్పుకుంటారు. ఆయన పాపం ఎక్కడ కూడా చెప్పుకోడు.
అవును.
ఆయన ప్రెస్ మీట్లు చూడండి, ఆయన మాట్లాడేది ఎక్కడ నన్ను చూడండి, ఆయన చేసిన మంచి పనులు ఇంతవరకు చెప్పుకోలే. మాలాంటి వాళ్ళు సామాజిక కార్యకర్తలు అరే అరే ఇంత మంచిగా చేస్తున్నాడు, కొన్ని ఇలాంటి వ్యక్తి సీఎం కావాలని కోరుకునే వ్యక్తులు ఎప్పుడన్నా బయటకు వచ్చి మాట్లాడుతున్నారు తప్పితే ఆయనకైనా ఎక్కడ కూడా చెప్పుకోడు.
ఓకే.
నిజంగా అలాంటి వ్యక్తి మునుగోడు ప్రజ మునుగోడు ప్రజ మునుగోడులో ఉండడం మునుగోడు ప్రజల అదృష్టం.
ఓకే. కానీ ఆయన ఎన్ని ఇరవై నాలుగు గంటలు మీకు అందుబాటులో ఉంటాడు. ఏ అర్ధరాత్రి అయినా ఆపద డోర్ కొడితే ఎమ్మటే సహాయం చేస్తాడు కదా.
ఖచ్చితంగా చేస్తాడు. అంటే నాది పక్క కాన్స్టిట్యున్సీ, కానీ మాకు రిలేషన్స్ అయినా మా ఫ్రెండ్స్ అయినా మా పక్కనున్న కాన్స్టిట్యున్సీ కాబట్టి ప్రజలందరూ ఎప్పుడైనా అవైలబుల్గా ఉంటాడు. ఎవరైనా సరే ఆయన ఇంటికి పోయినామంటే బాధతోటి పోతే సంతోషంతో బయటకు వస్తాడు. ఆయన అంత బాగా చేస్తాడు ప్రతిదీ.
బా.
నీకు ఒక నిన్ను అనలైజ్ చేస్తాడు ఫస్ట్. నువ్వు పోయినావు అనుకో, ప్రతిదీ నీకు టాప్ టు బాటం నిన్ను అనలైజ్ చేస్తాడు. నీ సమస్య ఏందో కనుక్కుంటాడు, సమస్య చెప్తాడు, సమస్యకు పరిష్కారాన్ని చూపిన తర్వాతనే ఆయన కానించి బయటకు వస్తాడు.
ఓకే. ఆయన మాటిస్తే మాట తప్పడా? పలానా చేస్తా అంటే మాట తప్పడా?
తప్పడు, మాట తప్పడు మడవ తిప్పడు అంటాడు కదా నన్నే, మాట తప్పడు మడవ తిప్పడు అనే డైలాగ్ rajgopal reddy గారి నైజం.
ఏదో డైలాగ్ చెప్పు ఒకసారి. మాట మీద తిప్పడా rajgopal reddy అన్న?
అప్పుడు రాజశేఖర రెడ్డి గారి నుంచి వస్తున్న రాజశేఖర రెడ్డి గారి శిష్యులు వాళ్ళంత కోమటిరెడ్డి బ్రదర్స్ అంటే.
ఓకే. ఓకే.
సో అదే ఇది komatireddy rajagopal reddy గారు కూడా కంటిన్యూ చేస్తున్నారు. ఆయన చాలా సందర్భాల్లో చెప్పారు
ఇప్పుడు మీ ఇప్పుడు మీ కోరిక మొత్తం కూడా rajgopal reddy గారిని సీఎం కూర్చో కూర్చోబెట్టాలి మీ కోరిక.
ఖచ్చితంగా అది ఆ అవకాశం నిండుగా మెండుగా ఉన్నాయన్న, నిండుగా మెండుగా ఉన్నాయి.
బా.
అలాంటి వ్యక్తి ముఖ్యమంత్రి అయితే పేద పేదోడికి న్యాయం జరుగుతుంది.
ఓకే. అవును. ఎస్.
పేద స్వార్థం లేని వాడు నిస్వార్థంగా పనిచేస్తాడు.
స్వార్థం లేని మనిషి కదా. అవును.
ఇప్పుడు పేద ప్రజలకు కావాల్సింది ఏంటన్నా ఏది ఉచితాలు గిచితాలు కాదు, వైద్యం, విద్య.
విద్య. అవును.
ఆ వైద్యం విద్య తన సొంత డబ్బులు వందల కోట్లు మునుగోడు నియోజకవర్గంలో ఖర్చు పెడుతుండు, సొంత పైసలు.
బా, సొంత పైసలు.
సో అలాంటి వ్యక్తి ముఖ్యమంత్రి కావాలి ఖచ్చితంగా. ఆయన అనకపోవచ్చు, ఖచ్చితంగా మాలాంటి వ్యక్తులు మాట్లాడతారు, ముఖ్యమంత్రి కావాలని డెఫినెట్గా కోరుకుంటారు.
కానీ వాస్తవంగా ఏ ఎమ్మెల్యేలు కూడా ఇట్లా సొంత పైసలు పెట్టి ఖర్చు పెట్టి చేసేటోళ్ళు ఎవరు లేరు.
లేరు లేరు.
నేను ఎక్కడా చూడలేదు ఇంతవరకు కూడా వాస్తవంగా.
ఇంకోటి, మర్రిగూడలోని కస్తూర్బా గాంధీ ప్రభుత్వ బాలికల పాఠశాల కోసం నాకు తెలిసిన నా దేశ చరిత్రలో ఏ ఎమ్మెల్యే ఏ ప్రజాప్రతినిధి కూడా స్కూల్ కోసం, ప్రభుత్వ స్కూల్ కోసం కోటి యాభై లక్షల రూపాయలు ఖర్చు పెట్టిన దాఖలాలు లేవు.
బా, ఎక్కడది? ఎక్కడ?
మర్రిగూడ మండలంలో కస్తూర్బా గాంధీ ప్రభుత్వ బాలికల పాఠశాలలో.
మర్రిగూడ మండలంలో.
ఇది దేశ చరిత్ర. మీరు విన్నారా అన్న ఒకసారి మీరు కూడా అనలైజ్ చేసుకోండి.
ఓకే.
ఒక ప్రజాప్రతినిధి ప్రభుత్వ పాఠశాల కోసం కోటి యాభై లక్షల రూపాయలు ఖర్చు పెట్టిండు, సొంత పైసలు.
సొంత పైసలు. బా.
సో ఇంకేం కావాలన్నా, ఆయన నిజాయితీ నిజాయితీ పరుడు అన్న rajgopal reddy గారు. ఎక్కడ కూడా చిన్న అంటే మునుగోడు నియోజకవర్గంలో కూడా అన్ని పార్టీలు వ్యక్తులు అభిమానిస్తారు, అన్ని పార్టీల కార్యకర్తలు అభిమానిస్తారు, అన్ని సామాజిక వర్గాల ప్రజలు అభిమానిస్తారు ఆయనని.
అవును, ఆయన రాష్ట్ర ఆ విషయం ఏంటంటే rajgopal reddy గారికి ఒక మునుగోడే కాదు, నేను వేరే జిల్లా ఖమ్మం జిల్లా అటు పోయినా సరే ఆయన రాష్ట్ర వ్యాప్తంగా అభిమానులు ఉన్నారు.
అవును,
ఈ అభిమానం ఎక్కడి నుంచి వచ్చింది నాకు ఇప్పటికి అర్థం కాదు.
రాష్ట్ర
ఒక ఒక ఎమ్మెల్యే అంటే ఒక నియోజకవర్గానికి ఉంటుంది, రాష్ట్ర వ్యాప్తంగా అభిమానులు సంపాదించుకోవడం అంటే మామూలు విషయం కాదు.
అవును
నువ్వు వందల కోట్లు పెట్టినా అభిమానం రాదు, కానీ ఆయన ఆయన మంచితనమే అక్కడ పేరు.
రాదు, ఆయన మంచితనం అన్నది, ఆయన మంచితనమే ఆయనని ఇంత అభిమానానికి క్రియేట్ చేస్తుందని చెప్పుకోవాలి ఖచ్చితంగా. ఆయన మంచితనం.
ఏపీలో కూడా వాస్తవంగా రాజగోపాల్, తెలంగాణ ప్రజలారా, ఏపీ మన విజయవాడ పోయినప్పుడు కూడా rajgopal reddy గురించి గొప్ప చెప్తున్నారు వాళ్ళు. ఇలాంటి ఎమ్మెల్యే మాకెందుకు లేరు చెప్పి వాళ్ళు అనుకుంటారు.
నాకు కూడా ఫ్రెండ్స్ వైజాగ్ లో అటు శ్రీకాకుళం జిల్లాలో ఉన్నారు.
ఆ పక్క రాష్ట్రాల్లో.
చాలా మంది అడుగుతారు అన్న, అరే మీ rajgopal reddy గారు బాగా చేస్తుంటారు, ఆయన గొప్పతనం గురించి చెప్తుంటే మనకు కూడా అరే గూస్ బంప్స్ వస్తుంటాయి నిజంగా.
ఓకే, అవునవును, వాస్తవమే.
అరే ఇలాంటి వ్యక్తి మన రాష్ట్రంలో ఉండడం, అది కూడా మునుగోడు నియోజకవర్గం ఉండడం నిజంగా అదృష్టంగా భావిస్తాం.
ఉండటం అదృష్టం మీ. అవును, అదృష్టం, తెలంగాణ ప్రజల అదృష్టం అనుకోవాలి వాస్తవంగా. rajgopal reddy అనే వ్యక్తి వాళ్ళ మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నంటే వాస్తవంగా అలాంటి వ్యక్తి సీఎం కుర్చీలో కూర్చుంటే కుల మతాలు ప్రాంతాలు ఇవన్నీ ఏం చూడ్డు ఆయన.
చూడ్డు
ఒక మంచి చేసేటోడు సీఎం కుర్చీలో కూర్చొని అందరికి మంచి చేస్తారు కదా.
అవును,
వాస్తవం మీరు అన్నది కూడా హండ్రెడ్ పర్సెంట్. అంటే మేము మునుగోడు ఇక్కడ తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా అలాంటి వ్యక్తి సీఎం కావాలని చెప్పి ఒక్కసారన్నా సీఎం అయితే రాష్ట్రాన్ని మారుస్తాడు.
ఖచ్చితంగా కావాలన్నా.
ఎందుకంటే ఆయన ఏదైతే బెల్ట్ షాపు నిషేధం చేసిండో ఇది ఒక్క నిర్ణయమే రాష్ట్ర ప్రజలందరికీ చైతన్యం తీసుకొచ్చింది. అంటే ఈయన నిస్వార్థం లేని మనిషి.
అవును,
ఎందుకంటే ఇవాళ బెల్ట్ షాప్ నిషేధం ఎక్కడైనా సరే ఎమ్మెల్యే చేయమను.
నేను ఇంకో విషయం చెప్తాను ఇక్కడ. నిజంగా rajgopal reddy గారు చెప్తున్న చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ నిజంగా ప్రభుత్వాలు పాట పాటిస్తే మొన్న జరిగిన కర్నూలు బస్సు ఇన్సిడెంట్ కారణం, ముఖ్య కారణం ఏందన్నా, ఆ యువకులు మద్యం మత్తులో డ్రైవ్ చేయడం వల్ల ఆ డివైడర్ని తాకి కింద పడ్డాం.
ఓకే, ఇట్లా శ్రీనివాస్. బా అవునవును, కరెక్ట్.
నిజంగా ఆ rajgopal reddy గారు చెప్పిన ఆ ఇన్స్ట్రక్షన్స్ ప్రభుత్వాలు తీసుకుంటే నిజంగా ఆ రోజు పంతొమ్మిది మంది సజీవదహనం అయ్యేవారు.
పైకి ఎక్కు. అవును, బా హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అన్నది.
ఒక్కసారి ఆలోచించాలి, ప్రభుత్వ ప్రభుత్వాలు కూడా ఆలోచించాలి. అరే నాయన ఎందుకు చెప్తా ఉన్నాడు rajgopal reddy గారు దూరదృష్టి ఆలోచించి ఆ నిర్ణయాలు తీసుకున్నారు.
అవును అవును,
నిజంగా ఆ ఇన్సిడెంట్ విన్నప్పుడు rajgopal reddy గారు మునుగోడులో తీసుకున్న నిర్ణయాలు ఎంత దూరదృష్టితో ఉన్నాయి అనేది అర్థమైంది.
బా వాస్తవమే. అయితే రాష్ట్ర ప్రజలకు కూడా తెలియాలి.
ఖచ్చితంగా
వాస్తవంగా మొన్న ఏదైతే కర్నూలులో బస్సు ప్రమాదం జరిగిందో దాంట్లో చాలా మంది చనిపోయారు. అది మధ్య మత్తులో బైక్ మీద వెళ్ళి కింద పడటం వల్ల ఈ ప్రమాదం జరిగింది. కానీ rajgopal reddy అనే వ్యక్తి ముందు చూపుతూ అంటే బెల్ట్ షాపులు ఎక్కడ పడితే అక్కడ మద్యం అమ్మొద్దని చెప్పి ఒక కొంతవరకు టైంలోనే కేటాయించాలని చెప్పి ఆయన ఏదైతే నిర్ణయం తీసుకుంటారో నిజంగా శబాస్ అని చెప్పుకోవచ్చు. అలాంటి ఇన్సిడెంట్ తర్వాత కూడా మీకు అందరికీ చైతన్యం కలిగింది నిజంగా rajgopal reddy అన్న.
ఖచ్చితంగా ఆ టైంలో అర్థమైందన్న rajgopal reddy గారు ఎంత దూరదృష్టితో ఆలోచించారు, మద్యం పాలసీలో చేంజ్ తీసుకురావాలి, బెల్ట్ షాపులు ఉండొద్దు అనేది.
బా ఓకే, అవునవును.
నిజంగా rajgopal reddy గారికి ఆయనకున్న దూరదృష్టికి హ్యాట్సప్ చెప్పాలి.
కానీ చాలా మంది ఇళ్ళల్లో ఆయన ఫోటో పెట్టుకొని దేవుళ్ళగా భావిస్తుంటారు, నిజమేనా?
ఉంటాయి, ఖచ్చితంగా ఉంటాయి. ఎందుకంటే కొన్ని వందల మంది కుటుంబాల్లో జీవితాల్లో వెలుగులు నింపిండు, కొన్ని వందల మందికి కార్పొరేట్ వైద్యం అందించిండు.
ఎందుకని ఆయన దేవుళ్ళలాగా? బా
కార్పొరేట్ వైద్యం అంటే అపోలో హాస్పిటల్, మన లాంటి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అపోలో హాస్పిటల్ ఏడుంటుందో కూడా తెలియదు. అలాంటి పెద్ద పెద్ద హాస్పిటల్ కొన్ని లక్షలు పెట్టి మొన్నటికి మొన్న చిన్నకొండూరు గ్రామానికి చెందినటువంటి గణేష్ అనుకుంటా, ఆ వ్యక్తికి పది లక్ష పన్నెండు లక్షలు ఖర్చు పెట్టి కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చేయించిండు.
ఓకే,
అట్లా వందల మందికి చేయించిండు, వందల మంది జీవితాల్లో వెలుగులు నింపిండు, కొన్ని వందల మంది యువకులు కాపాడిండు.
బా ఇక మీ ఇంటికి కూడా దేవుడు ఆయన, ఇక కనిపించే దేవుడు.
ఖచ్చితంగా దేవుడు అవుతాడు కదా అన్న, కనిపించేది ఖచ్చితంగా అవుతాడు కదా. ఖచ్చితంగా అలాంటి వాళ్ళ ఇంట్లో ఖచ్చితంగా ఫోటో ఉంటుంది.
సినిమా చెప్పు ఇప్పుడు ఫైనల్ గా మరి rajgopal రెడ్డి గురించి ఏం చెప్పాలనుకుంటున్నా చెప్పు ఇక.
rajgopal reddy గారు లాంటి వ్యక్తి తెలంగాణ రాష్ట్రానికి, తెలంగాణ సమాజానికి, తెలంగాణ ప్రజలకి ఎంతైనా అవసరం.
ఉమ్. ఉమ్.
అలాంటి వ్యక్తి ఎమ్మెల్యేగా ఉంటే సరిపోదు, అలాంటి వ్యక్తి మంత్రిగా ఉంటే సరిపోదు, అలాంటి వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉండాలి.
ఉమ్. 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 ఉమ్.
ముఖ్యమంత్రి కావాలి ఖచ్చితంగా ప్రజలందరూ కోరుకుంటా ఉన్నారు.
ఉమ్.
rajgopal reddy లాంటి లాంటి వ్యక్తి ముఖ్యమంత్రి అయితే తెలంగాణ రాష్ట్రం బాగుపడుతుంది.
రైట్, ఇది మనం చూసాం శ్రీనివాస్తో మునుగోడులో ఉన్న పరిస్థితి ఈ విధంగా ఉంది. rajgopal రెడ్డి అనే వ్యక్తి వాళ్ళ తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలి, ముఖ్యమంత్రి అయితే మా బ్రతుకులు మారుతాయని చెప్పి ఇక్కడ ఒక అభిమానం అనుకోవచ్చు. ఆయన చెప్పే మాట ఈ విధంగా ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆ rajgopal రెడ్డి అభిమానులు అయితే కోట్లలో ఉన్నారు. నిజంగా అలాంటి వ్యక్తి ఒక్కసారైనా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి కావాలని చెప్పి వాళ్ళందరూ వేడుకుంటున్నారు, కోరుకుంటున్నారు.